హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? I hope మీరు అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే మన ఛానల్కి 10,000 మంది సబ్స్క్రైబర్లు అయితే పెరిగారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఫస్ట్ ఛానల్ పెట్టేటప్పుడు నేను అనుకున్నాను, ఎవరైనా సపోర్ట్ చేస్తారో లేదో తెలీదు, సబ్స్క్రైబ్ చేసుకుంటారో లేదో తెలీదు అని అనుకున్నాను. కానీ నిజంగా చాలా హ్యాపీ మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఈరోజు మీ అందరి కోసం అయితే ఒక స్వీట్ అయితే తయారు చేస్తాను. అంటే నేను ఎలాగో కేక్ కట్ చేసి సెలబ్రేషన్స్ చేసుకునే అంత లేకపోయినా మీతో ఆనందంగా ఈ విషయాన్ని షేర్ చేసుకుని ఒక స్వీట్ రూపంలో హ్యాపీగా ధన్యవాదాలు చెప్పుకోవడానికి మాత్రం స్వీట్ అయితే తయారు చేస్తాను. అంటే కేక్ కట్ చేసే సెలబ్రేషన్స్ కన్నా ఇంట్లో తయారు చేసిన స్వీట్ మీకు తినిపించలేకపోయినా కనీసం చూపిస్తాను, అలాగైనా ఆనందపడతాను. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నాను. చాలా చాలా ధన్యవాదాలు. అంటే ఫస్ట్ మనం అనుకుంటాము ఏంటి ఛానల్ని ఎలా డెవలప్మెంట్ చేసుకోవాలి అని అనుకుంటాం, కానీ ఒక్కొక్కటి ఏంటంటే చాలా ఎర్లీగా రీచ్ అవుతాయి ఒక్కొక్కరి ఛానల్లో. కొంతమంది ఛానల్ వచ్చి చాలా కష్టపడతారు, అలాగే అందులో నేను కూడా. ఎందుకంటే ఎవరి ఛానల్లో ఎవరిది ఏది త్వరగా రీచ్ అవ్వదు, రీచ్ అయినా సరే సపోర్టింగ్ ఉండాలి ఫస్ట్. మీ సపోర్ట్ ఉండడం వల్ల కొంచెం ఎర్లీగా డెవలప్మెంట్ అవుతారు ఎవరైనా సరే. కానీ మన ఛానల్కి వచ్చి కొంచెం కొంచెం గ్రోత్ పెరగడం అనేది మన మీద, మన వర్క్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కొంతమంది ఛానల్కి చాలా ఎర్లీగా వస్తుంది, కొంతమంది ఛానల్కి అయితే చాలా స్లోగా వస్తుంది. అందులో మన ఛానల్కి అయితే ఇంకా గ్రోత్ అన్నది ఏమీ లేదు. కానీ పెద్ద పెద్ద ఛానల్తో నేను అసలు కంపేర్ చేసుకోను, ఎందుకంటే మనం చిన్న చిన్న ఛానల్స్కి ఫస్ట్ వాళ్ళు ఎలా కష్టపడుతున్నారు అలాగే మనము కష్టపడతాము. కొంతమంది ఛానల్కి వచ్చి మాట్లాడే స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి, మనకైతే అలా ఉండదు. ఎందుకంటే నేను మాట్లాడడానికి కూడా కొంచెం ఏం మాట్లాడాలి, ఏ టాపిక్ మాట్లాడాలి అన్నదైతే కన్ఫ్యూజ్ అవుతాను ఫస్ట్. ఆ తర్వాత నెమ్మదిగా ఎడిటింగ్లో వాయిస్ అయి ఇచ్చుకుని అలాగా మాట్లాడతాను. కొంతమందికి చాలా స్పీడ్గా రియాక్ట్ అయ్యి వాయిస్ ఇంకా చాలా త్వరగా మాట్లాడతారు ఏ వీడియోకైనా సరే. బాగా మాట్లాడడం వల్ల ఛానల్స్ అయితే బాగా డెవలప్మెంట్ అవుతాయి. కొంతమంది ఆ మాటలకే బాగా అట్రాక్ట్ అవుతారు. నాకైతే ఎక్కువగా మాట్లాడడం అంటే మాట్లాడలేను. బయట అయినా సరే నేను ఎక్కువగా ఎవరితో ఏం మాట్లాడను. నాకు హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అలాగే మాట్లాడగలను, కానీ ఎక్కువ డీప్గా ఎవరితో ఏమీ మాట్లాడను.
ఖచ్చితంగా ఈసారి మాత్రం నేను మార్చుకోవాల్సింది ఏంటి అంటే కనుక వీడియో ముందు అయితే బాగా మాట్లాడడం అయితే నేర్చుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అందరి వీడియోలు నేను చూస్తూ ఉంటాను, ఏం చేస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు అన్నది. ప్రతి ఒక్కరూ చాలా బాగా మాట్లాడుతున్నారు. అలా నేను కూడా మాట్లాడడం అయితే నేర్చుకోవాలి. ఈసారి నేను అదే ట్రై చేయాలి. ఈసారి స్వీట్ అయితే తయారు చేసుకుందాము. ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసుకుని ఇందులో 2 స్పూన్స్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత కిస్మిస్, జీడిపప్పు రెండు వేసుకోవాలి. కొన్ని ఎక్కువగానే వేసుకోవాలి. లో ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. ఇప్పుడు అదే నెయ్యిలో 150 గ్రామ్స్ వరకు ఎర్రనూకైతే తీసుకోవాలి. బాగా వేగనివ్వాలి. మీడియం ఫ్లేమ్లోనే వేగనివ్వాలి. నూక అయితే బాగా వేగింది. ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి హాఫ్ లీటర్ మిల్క్ అయితే తీసుకోవాలి. మరగనివ్వాలి. ఇప్పుడు ఈ నూక అయితే వేసుకోవాలి. బాగా కలపాలి. ఉడకనివ్వాలి చాలాసేపు. చూసారా ఎలా దగ్గర పడుతుందో? ఇలా చిక్కగా వచ్చింది కదా. ఇప్పుడు షుగర్ అయితే వేసుకోవాలి. 100 గ్రామ్స్ వరకు షుగర్ అయితే వేసుకోవాలి. స్వీట్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఇందులోకి చితగొట్టిన యాలక్కాయలు 2 వేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇందులో వేపుకున్న కిస్మిస్, జీడిపప్పు వేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. అంతే. ఇది చల్లారిన తర్వాత చాలా బిగిసిపోతుంది, గట్టిగా అయిపోతుంది. ఈరోజు మీ అందరి కోసం ఈ స్వీట్ అయితే తయారు చేశాను. 10,000 సబ్స్క్రైబ్ పెరిగినందుకు ఈ స్వీట్ అయితే ఈరోజు మీకోసం తయారు చేశాను. ఖచ్చితంగా నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే కలుద్దాం. బాయ్.